మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారికి మాత్రమే సర్వదా మనమందరినీ రుణస్థులము. ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న మనుషులు, మానవులు, సకల జలరాశులు, సకల సృష్టి ఆయనకి రుణస్థులై ఉన్నారు అని మనమందరిమీ ఉనికిలో లేనప్పటికీ, మనమందరిమీ అర్హత లేని వారమైనప్పటికీ, మనందరికీ యోగ్యత లేనప్పటికీ, మనందరినీ అనర్హులని అని ఒక జీవితంలో ఉన్నప్పటికీ, విలువ లేని మన బతుకులకి విలువనిచ్చి ఒక పాత్రలుగా, ఒక ఉన్నతమైన శ్రేష్టమైన పాత్రగా తీర్చిదిద్దాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. అందుకు ఆయనకు మనము రుణస్థులై ఉన్నాం. Praise the Lord. ప్రభునందు దేవుణ్ణి బిడ్డలారా, ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అంతకంటే ముఖ్యముగా మీరు బాగున్నారని నేను విశ్వసిస్తున్నాను. మరి రాకడ సమీపమై ఉన్నది. ప్రభు వారి రాకడ మనకి చాలా సమీపంగా ఉంది. మనము ఆయన మీద ఆధారపడాలి. జరుగుతున్న పరిస్థితులను గుర్తించి ఇవన్నీ కూడా ఆయనకి సమీపంగా ఉన్నాయని, ఆయన రాక త్వరగా జరగబోతుందని, దానికంటే ముందు మనము కొన్ని ఆ, ఊహించని మరి యుద్ధాలు మనము చేయాలి, పోరాటాలు చేయాలి. పోరాటం అని నేను ఎందుకన్నానంటే, ఆ, యోబు సాక్ష్యం ఇచ్చాడు, నరుని కాలము యుద్ధకాలము కాదా, భూమి మీద నరుడు కాలము యుద్ధకాలమే అని యోబు సాక్ష్యం ఇచ్చాడు. ఆ, చాలా మంది ఆ, కొందరు ఈరోజు మనము త్రిత్వము అంటే ఏమిటి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఈ ముగ్గురు వేరు వేరు భాగాల, ఒక్కరేనా, ఒక్కరే అయి ఉన్న దేవుడా అని త్రిత్వము గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ యొక్క త్రిత్వము మరి మనము ధ్యానం చేస్తే, స్టడీ చేస్తే కొన్ని ఘననిధులు మనకు దొరికే అవకాశం ఉంది. పరిశుద్ధ గ్రంథము ఘననిధి. రాష్ట్రుడు అంటాడు, పరిశుద్ధ గ్రంథాన్ని హేళనగా వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటాడు. ఒక్కొక్కడు మిడిమిడి జ్ఞానముతో రకరకాలుగా దుర్భాషలు మాట్లాడుతూ పరిశుద్ధ గ్రంథమును రకరకాలుగా మాట్లాడుతున్న వారు కొందరు. ఆ ఎలాంటి వ్యక్తులు వీళ్ళంటే, పచ్చకామెర్లైన వారికి లోకమంతా పచ్చగానే కనిపించింది. గుమ్మడికాయల దొంగ ఎవడయ్యా అంటే భుజాలు తడుముకున్నారంట ఇలాంటి వాళ్ళే. Praise lord. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా మందిలో చాలా విధాలుగా మిడిమిడి జ్ఞానముతో ఆ గొర్రె తోడేళ్ళు తప్పుకున్న గొర్రె తోడేళ్ళు అని ఎందుకన్నానంటే, క్రైస్తవులుగా అంటారు, యేసు ప్రభువుని కొన్ని సంవత్సరాలు వెంబడించి తర్వాత యేసు ప్రభు వారు దేవుడు కాదు అని చెప్తే వారిని ఏమనాలండి? ఏం మాట్లాడాలండి? ఇలాంటి వ్యక్తులని ఎలాగ మాట్లాడాలండి? ఎలాగ మాట్లాడినా చూడండి, ఏ రీతిగా వర్ణించినా మనకి పాపమేమి కాదు. ఎందుకంటే దురి బీజము నుండి వచ్చిన వారు వీరు, దురి బోధకులు అని చెప్పుకోవచ్చు, దురి వ్యవస్థ అని చెప్పుకోవచ్చు. నా డిమా నా డినామినేషన్ గొప్ప, నా సంఘము గొప్ప, గొప్పలకి తావు లేదండి. సత్యము వైపు గళమెత్తేవారు మాత్రమే క్రీస్తు యేసుని గురించి, యేసు ప్రభు వారి నామాన్ని ఘనపరిచేవారు మాత్రమే ప్రభువుని యేసు క్రీస్తు వారి సత్యము అంటే ఏమిటో రుచి చూసి యేసు ప్రభు వారిలో కొన్ని సంవత్సరాలుగా ఆయన ఇచ్చు మాధుర్యాన్ని అనుభవించే వారికి మాత్రమే యేసు ప్రభు వారి యొక్క రుచి తెలిసిద్దండి. నాటకముతో, యాక్షన్తో, యూట్యూబ్ మీద డబ్బులతో అడుక్కుంటున్న వారికి తెలియదు యేసు క్రీస్తు వారి యొక్క మాధుర్యము, ఆయన యొక్క ప్రేమ. ఈ యూట్యూబ్ ఛానల్ వచ్చిన కానుంచి చాలా మంది యేసు ప్రభు వారిని అడ్డం పెట్టుకొని యేసు ప్రభు వారి మీద అనేక రకాలైన పరిశుద్ధ గ్రంథమును తప్పుబడినట్లుగా, తప్పు పట్టినట్లుగా వ్యవహరిస్తే అనేకులు సబ్స్క్రైబులు చేసుకోవటం కాదు, కానీ వీరేంటి నిన్న మొన్న మరి బైబిల్ గ్రంథాన్నే మరి చెప్పారు, యేసు ప్రభు వారి నామములోనే బాప్తిజం ఇచ్చారు, మరి ఇప్పుడేంటి అనిశ్చితిగా యేసు ప్రభు వారు దేవుడు కాదు అని ప్రకటిస్తున్నారు, ఏమైంది వీరికి అని అనేకులు ఆ యొక్క ఛానల్స్ని చూస్తారు. ఆ చూసినప్పుడు ఏం జరిగిద్ది? టైమింగ్ యూజు పెరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి వ్యక్తులు ని ఒకటే టైటిల్ ఏంటంటే, యేసు ప్రభు వారు యేసు ప్రభు వారిని వెంబడిస్తున్న గొప్ప గొప్ప సంఘాల మీద బురద జల్లి, బురద బులిమి ఎందుకు అడుక్కోవటానికి అడుక్కోవటానికి పెద్ద పెద్ద సంఘాల మీద టార్గెట్ చేసి పెద్ద పెద్ద సంఘాలలో ఉన్న దైవ సేవకుల యొక్క సాక్ష్యముల మీద బురద చల్లాలని ఇలాంటి వ్యక్తులు పూనుకున్నారు. ఇది ఎవరు? గొర్రె తోడేళ్ళు కప్పుకున్న, గొర్రె చర్మం కప్పుకున్న, ఎందుకు నేను గొర్రె తోడేళ్ళు అంటే నాకే అసహాయంగా ఉంది. గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు. ఎందుకంటే నేను ఈ మాట అన్నానంటే, ఒకప్పుడు యేసు ప్రభు వారే దేవుడని, యేసే రక్షకుడని ప్రకటించిన ఇలాంటి వ్యక్తులు ఈరోజు ఏమవుతున్నారు అంటే, ఇప్పుడు యేసు దేవుడు కాదు, యేసు ప్రభు వారిలో మానవుని యొక్క రక్తం ఉన్నది, రక్తము ఉన్నది, మానవుని యొక్క రక్తము ఉన్నదట. ఇలాంటి ఏమనాలండి? ఏమనాలి? ఇలాంటి వ్యక్తులను ఏమని మాట్లాడాలి, సంబోధించాలి ఏమండి? కాబట్టి కనుక మీరు ఎవరు? గొర్రె చర్మము కప్పుకున్న తోడేళ్ళు. ఎందుకు? యూట్యూబ్లో అడుక్కోవటానికి, యూట్యూబ్లో ఆ యూట్యూబ్ యొక్క ఛానల్ ద్వారా కొన్ని చాలా మంది వారి యొక్క టాలెంట్ని ఛానల్స్ ఉపయోగించుకొని చాలా మంది ఆ యూట్యూబ్ యొక్క ఛానల్ ద్వారాగా కొన్ని జీవితాలు కట్టబడుతున్నాయి, మరి కొన్ని జీవితాలు అగాధానికి నెట్టబడుతున్నాయి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్స్ తప్పు కాదు, కానీ దాన్ని మంచికి ఉపయోగించవచ్చు, చెడుకి ఉపయోగించవచ్చు. అది చాయిస్ మీదే.
నీవు మంచికి ఉపయోగిస్తే అనేకుల జీవితాలు వెలిగింపబడతాయి. నువ్వు చెడుకు ఉపయోగిస్తే నిన్ను యమనించే కొందరు దుష్టమూట వారికి తెలియకనే పాతాళానికి దిగిపోతారు. సరే, ఇంతవరకు ఎవరికి ఈ యొక్క ఉపమానం అంటే, ఎవరికి ఈ మాటలు అంటే, యేసు ప్రభు వారిని దేవుడని, రక్షకుడని యేసు ప్రభు వారి నామములో బాప్తిసం ఇచ్చిన వారు కూడా మరలా యేసు ప్రభు రక్తములో పాపమున్నది, మానవుని యొక్క రక్తమున్నది అని చెప్పి మాట్లాడుతున్న ఆ ఎవరు వీళ్ళు అంటే గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు. కాబట్టి అలాంటి వ్యక్తులకి నా యొక్క ముందు మాటలు ఏమండి, అలాంటి వ్యక్తులకి ముందు చెప్పిన మాటలు ఇంతవరకు బాగానే ఉంది. నువ్వు క్రైస్తవం అని మొదలుపెట్టి ఆ తెలియజేస్తానన్నావు, మరి చెప్పవా అంటే కొన్ని నిమిషాల్లోనే చెప్తాను సూటిగా. ప్రభువునందు దేవుని బిడ్డలారా, మనము మొదటి తిమోతి పత్రిక మరి ఆరో అధ్యాయము పదహారో వచనములో ఆ తండ్రి గురించి ఇలాగ చెప్పబడి ఉంది. ఎవరూ సమీపించని తేజస్సులో నివసిస్తున్నవాడు ఆయన. ఎవరు సమీపించలేరు, ఎవరు ఆయనని చూడలేరు, ఎవరు ఆయనని కనుగొనలేరు. ఆయన సమీపించరాని తేజస్సులో నివసించువాడు ఆయన. మరి ఆయనని ఎలాగ చూడాలి? ఆయనని చూడగలుగుతామా? ఆయనతో మాట్లాడగలుగుతామా అంటే ఏమండి, అది అసంభము. మరి ఎలాగ మాట్లాడుతాము? మరి మన ముందున్న పూర్వీకులు మోషే అడిగాడుగా, నేను నిన్ను చూసినట్లుగా నాకు నీ యొక్క ముఖ దర్శనము కలిగించయ్యా, నేను నిన్ను స్పష్టంగా చూడాలి అంటే అన్నాడు యెహోవా. ఏమన్నాడు? ఏమన్నాడు? నీవు నా ఎలుగును చూసి తట్టుకోలేవు, కాబట్టి బ్రతికి ఉండటము అసంభవము. మరి ఆ బండ మధ్యలో ఉండు, ఆ బండ మధ్యలో నిలబడు బండ. అప్పుడు ఆయన అలాగ దాటిపోతూ ఆయన అరిసెయి అద్దము, అప్పటికి అరిసెయి అద్దము ఉంచి ఆయన దాటిపోయాడు. దానికి మోషే మనకిస్తున్న మాట ఏంటంటే, సాక్ష్యం ఏంటంటే, నేను ఆయనని ముఖాముఖిగా చూశాను. ఎవరిని చూశాడు? అసలుకి తండ్రిని చూశాడా? కాదండి. మోషేకి దర్శనమిచ్చిన వాడు, మోషేతో మాట్లాడిన వాడు, యెహోవాకు ఉన్నవాడు ఎవరో తెలుసా?
ప్రభువైన యేసు క్రీస్తు వారు. Praise the Lord. యెహోవా అనే నామములో ఉన్నవాడు యేసు ప్రభు వారే. ఏమండి, యెహోవా దూత అని పిలవ పిలవబడిన వాడు ప్రభువైన యేసు క్రీస్తు వారే. ఇంకా ఒక మాట తెలియజేస్తే ఏమండి, త్రిత్వం గురించి మనం మాట్లాడుకుంటాం. ఇంకా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనములో ఏమండి, ఫిలిప్పు అడుగుతున్నాడు, యా బోధకుడా, ప్రభువా, మరి ఆ, మాకొక్కసారి తండ్రిని చూపిస్తావా? చూడాలని ఆశ కలుగుతుంది, కోరిక కలుగుతుంది, తండ్రిని మేము చూడాలి, తండ్రితో మాట్లాడాలి, తండ్రిని మేము చూస్తే మా జీవితానికి ధన్యతే, మాకు అంతకంటే ఇంకా విలువైనది లేదయ్యా ప్రభువా, మాకు ఒక్కసారి చూపించు అని ఎవరు అడిగారు? ఫిలిప్పు ప్రభువు వారిని అడిగాడు. ఏమండి, ప్రభువు ఇక్కడ చాలా చక్కని మాట సెలవిచ్చాడండి. ఫిలిప్పు, ఎంతటి అవివేకులు మీరు అని నేను అంటున్నానండి. అలాగనే అని ఉండవచ్చు నేను అనుకుంటున్నాను. ఆ యొక్క ఎనిమిదో వచనములో స్టడీ చేసినప్పుడు కొన్ని మాటలు అక్కడ మనకి వ్యక్తపరచబడ్డాయి. ప్రభువు వారి యొక్క హృదయ ఆవేదన అక్కడ అక్కడ మనకి వినిపిస్తున్నాడు. ఏమన్నాడు? ఫిలిప్పు, ఎంత అవివేకులు, ఇన్ని సంవత్సరాలు నాతో, ఇన్ని సంవత్సరాలు నన్ను వెంబడిస్తూ, నాతోనే ఉంటూ, నాతోనే జీవిస్తూ, నా ఎంబడి మీరు వెంబడిస్తూ ఉన్న మీరు తండ్రిని చూపించమని అడుగుతున్నారుగా, ఎంత అవివేకులు. ఫిలిప్పు, నన్ను చూస్తే తండ్రిని చూసినట్లే. నాకు వేరుగా తండ్రి లేడు, తండ్రికి వేరుగా నేను లేను. నాయందు తండ్రిని, నాయందు తండ్రి, తండ్రి యందు నేను, ఇద్దరము ఏక శరీరంతో ఏకత్వముతో ఉన్నాము అని సో సాక్ష్యం ఇచ్చిన వారు ఎవరు? ప్రభు యేసుక్రీస్తు వారే. ఏమండి, ఫిలిప్పు అడిగాడు. అడిగినందుకు ఫిలిప్పుకి తెలియజేశాడు. ఏమని తెలుసా?
నేనే తండ్రిని, తండ్రి నేను, నేనే తండ్రిని, వేరువేరుగా మేము లేము అని మాట్లాడాడు. Praise lord. త్రిత్వము ఇంకా చాలా ఉన్నదండి, ఇంకా అనేక రకాలైన రెఫరెన్సులు ఉన్నాయి. నేను టైం లేదు కాబట్టి కొన్ని కొన్ని రెఫరెన్స్ని కోడ్ చేసి మీ ముందుకి రావటానికి ప్రయత్నిస్తాను. మరి ఈరోజు త్రిత్వము, తండ్రి ఎవరు అనే మాటకి అర్థం తెలుసుకుందాం. ఏమండి, మరి పరిశుద్ధాత్మ అప్పుడు ఉన్నాడా? పాత నిబంధనలో కూడా ఉన్నాడా? ఉన్నాడు కదా. మరి అప్పుడు ఎలాగ ఉన్నాడు అంటే, పరిశుద్ధాత్మ అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోతాడు అని నేను ఎందుకన్నానంటే, ఏమండి, సంసోను మీదకి వచ్చిన వాడు ఎవరు? ఆత్మస్వరూపేగా. మరి సంసోనులో అట్టే కాలం ఉన్నాడా? వెళ్ళి పోతూ వస్తూ పోతూ ఉన్నాడా? అవును కదా, వస్తూ పోతూ, వస్తూ వెళుతూ. సౌలు మీదకి వస్తూ పోతున్నాడా? అలాగనే సౌలులో ఉన్నాడా? ఏ అప్పుడు ఆత్మస్వరూపి అంతటి శక్తి లేదండి. ఎందుకంటే వస్తూ వెళుతూ ఉన్నాడు. కానీ నూతన నిబంధన ప్రకారముగా ప్రభువుని యేసుక్రీస్తు వారు చెప్పిన వాగ్దాన ప్రకారముగా నేను వెళ్ళి తండ్రిని వేడుకుంటాను, తండ్రి ఎల్లప్పుడూ మీ వద్ద ఉండినట్లుగా ఆదరణకర్తని మీ వద్దకు పంపుతాడు, ఆయన మిమ్మల్ని అనాథులుగా విడవడు. అంటే ఎల్లప్పుడూ ఇక మనతోనే ఉండటానికి వచ్చి ఉన్నాడు. ఆయనని అడగాలి. ఎవరైనా పరిశుద్ధాత్మ త్రిత్వములో ఒక భాగమై ఉన్నవాడు ఆత్మస్వరూపి. Praise lord. ప్రభువు కొన్ని మాటలు త్రిత్వములో మనం నేర్చుకున్నాం కాబట్టి ఈ మాటల చేత మీకు ఆదరణ కలుగునుగాక. ఆమేన్.